Hi viewers, గతంలో రాజకీయాలకు సంబంధించి కొన్ని వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. ఆయా పార్టీ మీద లేకుండా అభిమానాన్ని చాటేవి అది తెలుస్తూ ఉంటుంది, మరి ఇంత అభిమానం ఏంట్రా అని. ఇప్పుడు కొన్ని వీడియోలు చూస్తూ ఉన్నా. ఆ వీడియోలు చూస్తుంటే అభిమానం కనిపించట్లే, వాళ్ళకి పిచ్చి కనిపిస్తుంది, లేదా డబ్బులు ఇచ్చి చెప్పండి అంటే వాళ్ళు చెబుతున్నట్టుగా ఉంది. భయంకరమైన ఓవర్ యాక్షన్. నేను చూసా వీడియో, ఆమె ఎవరో చెప్తుంది, వాళ్ళ ఆయనంట ఈమెనంట టీడీపీకి ఓటేమని చెప్పాడంట. హే ఫర్ ఎవడతా టీడీపీకి ఓటు, నాకు వద్దు నువ్వు అని మౌన్ వదిలేసిందంట. ఎందుకమ్మంటే నాకు jagan అంటే ఇష్టం, నేను jaganకే ఓటేస్తా, ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తా. ఎవడన్నా దీన్ని ఒరిజినల్ వీడియో అంటాడు. ఇటువంటి బొచ్చ వాళ్ళు తిరుగుతున్నాయి వైరల్ అవుతాయి. ఇటువంటి మూమెంట్లో నేను ఈ వీడియో ఎందుకు ఇస్తున్నానంటే, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎంతమంది అర్ధాంతరంగా అసూలు బాసారో, ఆత్మహత్యలు చేసుకున్నారంటానికి ఇదిగో ఇది ఒక ఎగ్జాంపుల్. మరలా మీకు బాగా గుర్తుంటే నంద్యాల abdulsalam గుర్తున్నాడా? పోలీసుల వేధింపులు తాళలేక కుటుంబం కుటుంబం ఆత్మహత్య చేసుకున్నారు, అవునా? ఆ కేసు ఏమైంది? ఆ పోలీసులు అప్పుడు సస్పెండ్ చేశారు, తర్వాత ఏమైంది? ఆ ముస్లిం మైనారిటీ నేతలు ఎవరైతే కేసు ఫాలోఅప్ చేశారా? ఈ abdulsalam యొక్క అత్తగారో లేదన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఉద్యోగం ఇవ్వటం సమయం ఏదో చేస్తున్నారు. ఇంకా అంతే, అంతా సైలెంట్. ఆ పోలీస్ సస్పెండ్ చేశారు, అతను సస్పెన్షన్ ఎత్తేసారు, మళ్ళీ ఎగదావిది డ్యూటీ. ఏమైంది ఆ కేసు తెలీదు. ఇదిగో ఇప్పుడు మధ్యలో నెంబర్ ఆఫ్ ఉన్నాయి, అవన్నీ కూడా మనం తర్వాత డిస్కస్ చేద్దాం సందర్భం వచ్చినప్పుడు. బట్ ఇప్పుడు ఈ వీడియో మెయిన్గా వచ్చేసి భూములకు సంబంధించి. నాకు తెలిసి APలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల్లో వాళ్ళు అన్నం తినేటప్పుడు ఒకసారి వాళ్ళు గుండెల మీద చేసుకుని ఆలోచించుకోవాలి. ప్రజలు పన్నులు కట్టిన డబ్బుల ద్వారానే కదా మనకి జీతాలు వస్తుంది. మరలా ఈ రాజకీయ పార్టీ నాయకులు ఇచ్చే డబ్బుకో లేదన్నప్పుడు ఇంకా వేరే డబ్బు కకృతిపడి అదే ప్రజలు మనం ఎందుకు హింసిస్తున్నాం? మొన్నటిగా మొన్న చిత్తూరు జిల్లాలో I think రత్నం అనే పాపం పెద్ద ఆయన revenue అధికారితో మాట్లాడితే అక్కడ గుండె కుప్పకూలి చనిపోయి అన్నాడు, గుండె అయిపోయి revenue సిబ్బంది. ఇప్పుడు సుబ్బారావు అండ్ పద్మావతి దంపతులు, వాళ్ళ పాప వినయ, ముగ్గురు ఆత్మహత్య. vontimittaలో ఇతనికి 3 ఎకరాల భూమి ఉందట, హైవేకి వచ్చి నియర్ బై. వాళ్ళ నాన్నకి హెల్త్ పోక 4 లక్షలు ఖర్చు అయింది, వాళ్ళ తమ్ముడి పెళ్ళికి 3 లక్షలు ఖర్చు అయింది, 7 లక్షలు. పాపం ఎంత మంచోడు చూడండి ఈ మనిషి. నాకు అప్పు ఇచ్చిన వాళ్ళని కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎవరిని ఏమనొద్దు, ఎవరిని నిందించవద్దు, నేనే ఈ గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి revenue అధికారులను అడిగి అడిగి విసిగిపోయి నా భూమిలో వేరే ఎవరో వారి యాజమాన్యం ఏంటి, that means వారు ఓనర్ ఏంటి, శ్రావణ్ అనే పేరు మీద నా భూమి ఎందుకు ఉండాలి, నాది కదా ఆ భూమి అడిగితే ఎవరో కట్టా శ్రావణి పేరు మీద అది మార్చున్నారు. కట్టా నారాయణ వైసీపీ నాయకుడట, 4 days back వచ్చి వీళ్ళని బెదిరించాడట, ఆ భూమి జోలికి రావద్దు అది ఇది అని చెప్పేసి. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కాబట్టి నేను తిండెత్తు వెళ్ళట్లే. బట్ నేను చెప్తుంది ఏంటంటే ఈ సుబ్బారావు పాపం విసిగిపోయి ఇంకేమి చేయలేక ఇటువంటి దిక్కుమాలినటువంటి పరిపాలనలో నీకు బతకలేను, అడిగి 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 ఉన్నాను న్యాయం చేయముని, లేదు న్యాయం లేదు, ఇంకెందుకు ఏమైనా ఉండటం, అందుకే నేను చనిపోతున్నానని చెప్పేసి పాపం ఆయన చనిపోయాడు రైలు ట్రాక్ మీద. ఆయన భార్య పద్మావతి, కూతురు వినయ ఇంట్లో పురుగుల మంది దగ్గర చనిపోయారు. ఇంకో కూతురు ఉందట పాపం, ఆమె హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితి ఏంటి? ఇదిగో ఎక్కడో ఏదో జరిగింది, దానిలో వైసీపీలో ఇన్వాల్వ్ అయి ఉన్నారంటే ఆగ మేఘాల మీద వచ్చేస్తారు ఈ వైసీపీ నాయకులు, మంత్రులు, వాళ్ళు వచ్చేసి ఎక్స్రేస్ ఇవ్వటాలు అది ఇవ్వటాలు చేసేసి ఆ తప్పుని టీడీపీ మీద తోయటం ఏదో చేస్తూ ఉంటారు. ఇదిగో ఇప్పుడు కూడా చూడండి, ఆ మనిషి ఎవరో కానీ సిగ్గుండాలి ఈ మాట అంటానికి. టీడీపీ హయాంలోనే ఈ పేర్లు మార్పు జరిగిందట, పాపం అంతా టీడీపీదట అనకూడదు. కానీ కొడాలని భాషలో చెప్పాలంటే నీ అమ్మ మొగుడ ఈ గత 4-5 సంవత్సరాలుగా పరిపాలిస్తూ ఉంది. లేదన్నప్పుడు ఈ revenue రికార్డులు మార్చాలని చెప్పేసి అడుగుతూ ఉన్నప్పుడు సమాధానం చెప్పింది ఎవరు? సీరియస్లీ అండి, సిగ్గేస్తుంది అసలు ఈ వైసీపీ వాళ్ళని చూస్తూ ఉంటే. అరే 4-5 సంవత్సరాలుగా మీరే కదా పరిపాలిస్తున్నారు, ఆయన సంవత్సరాలు బట్టి అంటే తిరుగుతుంది, సంవత్సరంన్నరగా నేను తిరుగుతూ ఉన్నాను అన్నాడు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన కబ్జా చేసింది వైసీపీ వాళ్ళు, ఇంకా టీడీపీ వాళ్ళకి ఏం సంబంధం నాకు అర్థం కాదు. శవ రాజకీయాలు కేర్ ఆఫ్ అడ్రస్ వీళ్ళు అంతే. ఇంకా అక్కడ శవం కనిపిస్తే చాలు ఇంకొచ్చాలి వాలిపోవాలా. వీళ్ళ వల్ల చనిపోయారంటే నిందను టీడీపీ మీద వేయాలా, లేదు మామూలుగా చనిపోయారంటే టీడీపీ మీద వేయాలి. ఇలా ఈ యొక్క బతుకులే నాకు అర్థం కాదు. ఇది ఒక పరిపాలన, వీళ్ళది ఒక పార్టీయా? మరలా వీళ్ళకి వచ్చేసి మీరు ఓట్లేస్తారా? తర్వాత మార్నింగ్ ఈనాడు న్యూస్లో మొన్న కామెంట్ పడాడు కింద, అరే మూర్ఖుడా, ఈ సొల్లు వీడియోలు వైరల్ వీడియోలు చూసి సంకలు గుద్దుకోవటం కాదురా. ఈనాడు మార్నింగ్ ఇచ్చిన న్యూస్ ఏదైతే ఉందో దానిలో వాళ్ళు బాధితులను పెట్టి వాళ్ళు పడిన బాధలు డేట్లతో సహా చెప్పారు. అందుకని ఆ వీడియో ఇచ్చేసి కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తున్నా అని చెప్పేస్తాను. మొన్న కూడా ఇప్పుడు అదే చెప్తున్నా. అందులో 1 minute నుంచి అరౌండ్ 7 or 8 minutes వరకు మొత్తం వీళ్ళే. అందులో ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు పాప అంతా ఉన్నారు. అంతా కూడా ఎవరురా ఏంట్రా అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వీళ్ళ భూములు వేరెవరు ఆక్యుపై చేయటం, వీళ్ళ భూముల పేర్లు వచ్చేసి వేరే వాళ్ళ మీద ఉండటం, అండ్ పేర్లు మార్చాలన్నప్పుడు revenue వాళ్ళు లంచాలు అడగటం, ఇలా ఆఫీసుల ముందు పెట్రోల్ పోస్తున్న వాళ్ళు కొంతమంది, లంచాలు ఇవ్వలేక నానా రకాలుగా ఇబ్బంది పడ్డారు కొంతమంది, పిల్ల పాపలతో పడిగాపులు కాస్తున్నారు మరికొంతమంది, గుండెకి చనిపోయిన రత్నం లాంటి వ్యక్తి ఒక వ్యక్తి, అండ్ ఇప్పుడు వచ్చేసి సుబ్బారావు, పద్మావతి, వినయ వీళ్ళు ఆత్మహత్యలు. ఇలా చెప్పుకుంటూ పోతే ఘోరం. మరల ఖచ్చితంగా మీరు కొంతమంది కింద కామెంట్లు పెడతారు, ఏమండి ప్రతి గవర్నమెంట్ ఇటువంటి జరుగుతూనే ఉంటాయని. ఒరే, ఇంత ఘోరం జరిగిన తర్వాత కూడా ఇంకా ప్రతిసారి ఇటువంటి జరుగుతూనే ఉంటాయి, మన వ్యవస్థను మార్చాలి అని మీరు మాత్రం జగన్మోహన్ రెడ్డి పరిపాలన సపోర్ట్ చేసినా ఇటువంటి కామన్ అయ్యా అని మీరు అంటూ ఉన్నారు. రేపటి రోజు మీ కుటుంబంలో ఎవరికైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మీరు తట్టుకోగలరా? సమాజాన్ని మార్చాలనేటువంటి ఇంట్రెస్ట్తో నాలాంటి వాళ్ళు తపన పడుతూ ఉంటే మీరు వచ్చేసి బానిసత్వంతో రాజకీయ పార్టీలకి, రాజకీయ నాయకులకి మద్దతు తెలుపుతూ అడ్డదిడ్డంగా వాదిస్తూ ఈ సమాజం ఉన్నటువంటి సామాన్య ప్రజానికాన్ని వేధిస్తున్నారంటే ఏమనాలి అసలు? బానిసత్వం అంటారు దీన్ని. మారండి. ఒక ఆయన చెప్పాడు పాపం, అసలు నర్సాపేట ఏరియా కింద వచ్చింది అనుకుంటా ఆయనది. అతనికేమో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు కదా, ఈ ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమి ఉంటే ఆయన అధికారులు చెప్పి సాల్వ్ చేశాడట. బట్ అందులో చిన్న చేంజ్ ఏదో ఉంది, అది చేపించాలంటే చేసేస్తారు వాళ్ళు. కానీ మధ్యలో ఎమ్మెల్యే వైసీపీ అతనుండి అతను లంచం వస్తే కానీ పని అవ్వదని చెప్పేసి అన్నాడట. ఇదేంటి, ఎంపీ ఏమో ఫ్రీగానే చేపించాడు, ఇది అవ్వాలంటే ఎమ్మెల్యేకి లంచం ఇవ్వాలంటే ఇంత దారుణం ఏంటని చెప్పేసి అని అన్నాడు. అది కూడా ఈనాడు న్యూస్లో క్లియర్గా ఉంది. నేను ఈనాడు న్యూస్ అనే వర్డ్ ఎందుకు యూజ్ చేస్తానంటే వాళ్ళు అకౌంటబిలిటీ తీసుకుంటారనమాట. వాళ్ళు ఏదైనా ఒక న్యూస్ ఇచ్చారు అంటే అందులో తప్పు దొర్లిందంటే క్షమాపణ చెప్తారు. అండ్ విజువల్ ఫార్మెట్లో కనుక ఇచ్చి ఉన్నట్టయితే అందులో ఏమాత్రం వాళ్ళు తప్పు ఉన్నా సరే సరిదిద్దుకుంటారు. నేను ఎందుకు దాన్ని ప్రామాణికంగా తీసుకుంటానంటే కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి కదా నిజాలన్నవి. ఇంకా అంతకుమించి ఇంకేం కావాలి? నాకు కళ్ళు ఉన్నాయి, చెవులు ఉన్నాయి, బుర్ర కూడా ఉంది ఆలోచించడానికి. అందుకే అది ప్రామాణికంగా తీసుకున్నాను. అండ్ గతంలో ఇవన్నీ కూడా న్యూస్లో ఆల్రెడీ చెక్ చేసినా వచ్చినవే. ఇప్పటికన్నా మారండి. ఈ దుర్మార్గ పరిపాలన, అరాచక పరిపాలన అంతమొందించండి.